గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. సద్గురు స్వరూపమైనటువంటి ఈ దైవ సభకు మా గురువుగారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి, మరియు అధ్యక్షులు అబ్బా స్వాముల వారికి, ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి నాయన గారికి, మరియు సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ, ఇంత మహోత్తరమైనటువంటి నిజ దైవ సభ జరిపిస్తున్నటువంటి ఈ యొక్క సభలో ఉన్న పెద్దలందరికీ మరొక్కసారి ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ, నిజంగా ఈ దైవ సభలో మాట్లాడటం అదృష్టంగా భావించుకుంటూ, మరి ఆకుల గురుమూర్తి గారు రచించినటువంటి ఆత్మలింగ శతకంలోని ఒక పద్యాన్ని వివరించాలనుకుంటున్నాము. నిజము చెప్పేనేని నిష్ఠూరముచ్చును చెప్పరాదు జగతి రుస్తు, అతి రహస్యమైన అచల పరిపూర్ణంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. అయ్యా, ఈ లోకం ఎట్టుందంటే నిజం చెప్తే చాలా నిష్ఠూరము అని అన్నారు. ఎందుకంటే మన శివరామయ్య గారు ఈ యొక్క అచల పరిపూర్ణ సిద్ధాంతానికి మూల పురుషులు. ఆయన ఏం చెప్పారంటే ఒకే ఒక వాక్యం దృఢపరిచారు, గుర్తిరిగే శరీరం ఏమీ లేదు, కోటి మార్లకు ఇదే జ్ఞాపకం అన్నారు. మరి అప్పుడే వచ్చిన గురుపుత్రులకైనా కానీ, పాతోళ్ళకైనా కానీ, ఎంత వారికైనా కానీ ముక్తి కాంత ఎంత మూర్ఖురాలు కానీ చిక్కుబెట్టు నెట్టి సిద్ధునైనా చిక్కదయ్య అల్ప చీకాకుమతులకు అఖిల జీవసంగ ఆత్మలింగ అన్నారు. అయ్యా, మామూలుగా ఎరుక సామాన్యమైంది కాదు, నువ్వు ఎంత ఏంచినా కూడా ఇందాకటి నుంచి చెప్పుకున్నారు మహాత్ములందరూ, దీన్ని యాంచాలని, దీన్ని రహితం చేసుకోవాలని, భ్రాంతి రహితం చేసుకోవాలని, జన్మరహితం చేసుకోవాలని అనేక రకాలుగా మనకు బోధలు చేసినారు. ఎంత బోధలు చేసినా కానీ ఇది నేనున్నాను, నేను నేను నాది అనే అహంకారం ఎంతో కొంత మిగిలే ఉంటుంది. ఒక్కరవ ఉంటే చాలు ఈ కామ క్రోధ లోభ మోహ మదమాచారాలు అన్నీ వచ్చి కూర్చుంటాయి. అందుకనే ఇది ఎంతటి గురువులనైనా కానీ ఎంతటి శిష్యులనైనా కానీ ఇది యామరుస్తుంది, బోల్తా కొట్టిస్తుంది. నైనా దీని దగ్గర జాగ్రత్తగా ఉండి మన యొక్క శక్తి రెండుగా విడిపోయింది. ఎప్పుడు ఏడో నెలలో కదలిక నీకు మొదలైనప్పుడు, తల్లి గర్భంలో మొదలైనప్పుడు, నీకు అవ్యక్తమైన స్థితిలో, నీకు మనసు లేనటువంటి స్థితిలో అప్పుడు శుద్ధ శుద్ధ ఎరుకగా ఇది మొదలైంది. అప్పుడు తల్లి యొక్క సహాయం చేత ఇది కదలికలను మొదలుపెట్టింది. ఆమె యొక్క రక్తం యొక్క ఆమె యొక్క సత్తాతో ఏర్పడిన ఆ రక్తంతోనే ఈ డెబ్భై రెండు వేల నాడులు తయారై ఈ శరీరం తయారైంది. అప్పుడు నీకు తెలియకుండా నీవు అవ్యక్త స్థితిలో ఉన్నావు. అయితే ఆ యొక్క తల్లి ప్రేగ ఎప్పుడైతే నీకు వేరుపడిందో, వేరుపడినప్పుడు ఇది మమత్వం, శరీరం నాది నాకు అనే మమత్వం నీకు అక్కడి నుంచే మొదలైంది. అక్కడి నుంచే నీకు అప్పటిదాకా పనిచేయనటువంటి ఊపిరితిత్తులు నీకు ఆ సెకండ్ నుంచి ఎప్పుడైతే నీకు అది కట్ అవుతుందో, ఆ అమ్మ యొక్క ఆ తల్లి బేగు నుంచి నువ్వు పక్కకు రాగానే నీ కదలిక మొదలైంది. అప్పుడే నువ్వు ఏడుపు మొదలుపెట్టినావు. నీకు అప్పుడే ఆకలి పుట్టింది. ఆకలి పుట్టి నీకు చిన్నగా మనసు ఏర్పడి ఈ శరీరం నాది అనుకునే మమత్వం ఏర్పడిపోయింది. నాయనా, ఈ శరీరం నీది కాదు నాయనా, నీకు ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహంతో నీకు ఈ శరీరానికి వచ్చినావు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఈ శరీరాన్ని వదిలిపోవాల్సిందే. ఆ రోజు చెప్తాడంట శిశువు, నాయనా ఈ గర్భ నరకంలో అప్పుడు అతనికి పూర్వజన్మ వాసనల వల్ల ఈ గర్భ నరకం నేను భరించలేకుండా ఉన్నాను, ఈ చీకటి నేను భరించలేకుండా ఉన్నాను స్వామి, నాకు విముక్తిని, నేను భూమి మీదకి వచ్చినాక గురువు పాదం బట్టి నేను జన్మరాహిత్యం భ్రాంతిరాహిత్యం చేసుకుంటాను, కాబట్టి నాకు ముక్తిని నాయన ఈ జన్మ నరకం నుంచి అని అక్కడ ప్రమాణకం చేసినాడు. ఈ ప్రమాణకం చేసిన సంగతి ఈ ఆకలి అనే జబ్బు వచ్చింది దానివల్ల వీడికి నా శరీరం నాది, నా ఇల్లు, నా వాకిలి, నా సంసారం అనే మాయా కళ్ళ సంసారంలో తగులుకొని వీడు బాధపడుతున్నాడు. ఈ బాధ నుంచి తప్పించాలంటే ఒక్క నిజ గురువు అచల గురువు మాత్రమే తప్పించగలుగుతాడు. అప్పుడు ఆయన చెప్తాడు, నాయనా నువ్వు రెండు కళ్ళతో చూస్తున్నావు, చూసేది ఒకే దృశ్యాన్ని. ఇప్పుడు దీన్ని మనం చూస్తున్నాం, ఎన్ని కళ్ళతో చూస్తున్నాం? రెండు కళ్ళతో చూస్తున్నాం, కానీ వస్తువు ఒకటే, చూసేది ఒకే దృశ్యం. రెండు చెవులతో వింటున్నాం మాటలు, బోధలంతా కూడా రెండు చెవులతో వింటున్నాం, కానీ వినేది ఒకే మాట. అదేవిధంగా ఈ రెండు ముక్కులతో సోహం సోహం అని నువ్వు పిలుచుకుంటున్నావు నాయనా, కానీ తీసుకునేది ఒకే ఒక ప్రాణాన్ని. ఈ యొక్క నీ లోపల ఉండే ఆ యొక్క ఆత్మశక్తి కోసం బయట ఉండే ప్రాణశక్తిని నువ్వు తీసుకొని ఈ శరీరాన్ని పోషణ కోసం నువ్వు చేసుకుంటున్నావు నాయనా. ఇది నీది కాదు, ఇది నీది కాదు, పరమాత్ముడి అనుగ్రహం చేత నువ్వు వచ్చినావు. వచ్చిన దానికి గురువు దగ్గర చేరి నువ్వు జన్మరాహిత్యం భ్రాంతిరాహిత్యం చేసుకుంటానని ఆ రోజు అప్పుడు కడుపులో ఉండేటప్పుడు ప్రమాణకం చేసి రెండు చేతులు నమస్కారం చేసి బయట వచ్చినావు. ఆ సంగతి నువ్వు మర్చిపోయినావు నాయనా. ఇప్పుడు మళ్ళా గురువు దగ్గరికి వచ్చి ఆ సంగతిని మొదలుపెట్టు. అందుకనే తల్లి కడుపులో నేర్చుకున్న చదువు నీకు మళ్ళా ఇప్పుడు నేర్పిస్తాడు గురువు. నువ్వు అక్కడ మర్చిపోయినావు, ఏది ప్రమాణకం చేసి వచ్చిన సంగతి మర్చిపోయినావు. అందుకు నీ గురువు కావాల్సి వచ్చింది. జన్మరాహిత్యం భ్రాంతిరాహిత్యం కావాలంటే గురువు ద్వారానే సాధ్యమవుతుంది, కానీ ఇది నీకై నీకు తెలియపడదు. ఎందుకంటే నువ్వు ఈ శరీరాన్ని శరీరానికి వచ్చిన వెంటనే ఇది నా శరీరం నాది అనే మమత్వంతో ముడిపడి ఉన్నావు. నువ్వు ధృతరాష్ట్రుడై కూర్చున్నావు. నీది కానటువంటి శరీరాన్ని నాదనుకునే భ్రాంతిలో నువ్వు ఉన్నావు. వీడికి మూడు పూట్ల అద్దేస్తేనే ఉంటాడు. మూడు పూట్ల ఆహారం తీసుకొని, అది ద్రవాహారం కానీ ఘనరూపంగా కానీ ఏ రకంగా అయినా తీసుకొని దాన్ని శక్తిగా మార్చుకొని లేచి తిరిగితేనే వీడు ఉంటాడు. లేదనుకుంటే కపవాత పిత్తాలన్నీ నిన్ను కబలించే రోజు నిన్ను ఆ కాలం అయిపోయి, కాలం అంటే ఏమో కాదు యముడు అన్నారు, యముడే కాలం అన్నారు. ఆ కాలం అయిపోయినప్పుడు నిన్ను రక్షించేదానికి ఎవరు ఉండరు నాయన. నీ లోపల ఒక ఆయన ఉన్నాడు, ఆ పరమాత్ముడు. ఆయనకి నువ్వు గురువుగా, ఆయన్ని గురువుగా తలుసుకొని, అంటే ఈ యొక్క గురువుని మానవ మాత్రుడిగా కాకుండా ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషుల వేరయ విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. చూసేదానికి ఉప్పు కర్పూరం ఒకే రకంగా ఉంటుంది. అదేవిధంగా వేషభాషలు, ఆహార తీరు, శైలి అంతా ఒకే రకంగా కనిపించినా కూడా గురువు యాంచబడినటువంటి వాడు, శిష్యులు శిక్షణలో ఉన్నారు. కాబట్టి మన మాదిరిగా మనిషే నరుడని తలుసుకుంటే ఆ విద్య అతకదు. దానికి గురుత్వం కలిగి నయ వినయ భయభక్తులతో ఉంటేనే ఈ తత్వబోధ అలవడుతుంది నాయన. కాబట్టి ఇటువంటి తత్వాన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నీకు గురువు సహాయం లేకుండా నీకు ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడదు. కాబట్టి గురువు గురువు లేక విద్య గురుతుగా దొరకదు, అజునికైనా వా నబ్బకైనా తాళపు చెవి లేక తలుపెట్లు వీడును అన్నారు. అయితే ఈడొక చిక్కు వచ్చింది ఏమంటే ఈ రెండుగా విడిపోయినది, ఈ శక్తి అనేది ద్వయంగా విడిపోయింది. ఈ విడిపోయిన శక్తిని గురువు యొక్క అనుగ్రహంతో, గురువు యొక్క సంజ్ఞతో దాన్ని ఒకటి చేయాలమ్మా. మనం చేయాల్సిన పని ఏమంటే రెండుగా విడిపోయింది శక్తి, ద్వయంగా రెండుగా మారిపోయింది. దీన్ని గురువు యొక్క శిక్షణతో మనం ఒకటిగా కానీ చేసినామంటే అది ఒకటిని మళ్ళా సులభంగా సున్న చేసుకోవచ్చు. ముందు రెండుగా ఉండేదాన్ని ఒకటి చేయటం, ఒకటిని సున్న చేయటం. ఈ శరీరం నాది నాకు అనుకునే దాన్ని రెండుగా ఉన్నది, ఇది నేను వేరు శరీరం వేరని, గుర్తెరిగే శరీరం వేరని, ఈ విధంగా రెండుగా ఉండేదాన్ని ఒకటి చేసుకొని ఆ ఒకటిని నీ లోపల ఉండే గురువుకి నువ్వు దానం ఇస్తే అప్పుడు నీకు జన్మరాహిత్యం భ్రాంతిరాహిత్యం అవుతాయి. వినేదానికి చాలా తీయగా సులభంగా ఉంటాయి. ఇవి ఆచరణలోకి వచ్చినప్పుడు కొంచెం కష్టంగా ఉంటాయి, ఏమనుకోవద్దు. అందుకనే ముందు ఆకుల గురుమూర్తి వారు ఏం చెప్పినారంటే, నిజము చెప్పినని నిష్ఠూరమొచ్చును, చెప్పరాదు నిజము జగతి రొష్టు. ఈ జగతి నాది నాకనుకుంటా, నా నా ప్రజలు, నా భక్తులు, నా దేశం, నా ఇల్లు, నాయమ్మ, నా వాకిలి, నా సంసారము, నా బిడ్డలని మమత్వం చెందిపోయినాడు. ఈ మాట అన్నావనుకో గుర్తిరిగే శరీరం ఏమి లేదు, కోటి మాటలకి నువ్వు తింటా భోంచేస్తా అన్నీ చేస్తా లేదంటావా అని బయట భక్తులు వినేవాళ్ళు, గురుసేవ చేయని వాళ్ళు ఏమంటారంటే నిష్ఠూరంగా మాట్లాడతారు. చెప్పేదానికి నీతులు చక్కగా ఉన్నాయి కానీ ఆచరణలో ఏం కనిపించట్లేదు అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క స్థితి తెలియదు కాబట్టి మహాత్ములు ఆ విధంగా సెలవిస్తారు. మరి వాళ్ళ వాళ్ళ యొక్క నడవడికని మనం కనుక్కొని మామూలుగా ఉంటారు, ఎటువంటి ఒక్క రవ్వ కూడా తేడా కనిపించరు ఆచార వ్యవహారాల్లో కూడా. అందుకనే శివరామయ్య గారు ఏమంటారంటే, కాలిన పిడక వలె, కుబుసం విడిచిన నాగు వలె ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదు, కోటి మార్లకి ఇదే జ్ఞాపకం, నీకెప్పుడు దోస్తే ఇది లేదు అనే గుర్తులో నువ్వు ఉండు నాయనా అని చెప్పి ఆయన సూచనలు ఇచ్చినారు. మరి అధ్యక్షుల వారి సలహా మేరకు మనం ఆ యొక్క గుర్తును ఎలా గుర్తురహితం చేసుకోవాలో గురుముఖత విచారించి ఆ గుర్తురహితం చేసుకుంటే రెండును ఒకటి చేయొచ్చు, ఒకటిని మళ్ళీ సున్నా చేయొచ్చు. చాలా సులభ పద్ధతి. కే దీనికి సాధనలు ఏం అవసరం లేదు, కేవలం సూచనతోనే ఇది జరుగుతుంది. అది గురుముఖత విచారించి తెలుసుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సర్వాధ్యక్షులకి విన్న మీకు ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.